క్రీస్తు నామం పేరిట మీ అందరికీ కూడా శుభాభివందనములండి. నేటి పాఠము అలంకరణ దేవుని రాజ్యానికి ఆటంకమా? ప్రతి ఒక్కరిలో వస్తున్న అనుమానం ఏంటంటే అలంకరణ అంటే మనము ఈ యొక్క అలంకరణ అంటే శరీరానికి సంబంధించిన ఈ యొక్క దానిని గురించి ప్రతి ఒక్కరూ ఏమనుకుంటున్నారనేది మనం బైబిల్ నుంచి క్లుప్తంగా నేర్చుకుందామండి. అయితే బైబిల్లో ఏమని బోధిస్తుంది? మీరు వినువారుగా ఉంటే మోసపోతారు కనుక వింటున్న మీరు ఏమి వింటున్నారో జాగ్రత్తగా చూసుకోమని దేవుడు చెప్తున్నాడండి. కానీ నేటి సంఘాల్లో కానీ బోధకుల్లో కానీ చెప్పే మాట ఏంటంటే చాలా సిద్ధాంతాలు, ఆచారాలు అనేవి వాళ్ళు కొన్ని పెట్టుకున్నట్లుగా మనకు అర్థమవుతుందండి. వాటిని ఖచ్చితంగా అంటే వాక్యం అనేది లేకపోయినా వారికి అవసరం లేదు. ముందుగా దేవుడు వాక్యాన్ని తెలియచేయమని చెప్తుంటే వీరు మాత్రం ఏం బోధిస్తున్నారంటే సంఘంలో ముందుగా రావాలంటే క్రమమైన పద్ధతి, ఆ పద్ధతులు, సిద్ధాంతాలు, కట్టుబాట్లు అని వీటిని నేర్పిస్తూ వాటికి బానిసలను చేస్తున్నట్లుగా మనకి వాక్యం ద్వారా మనం చూస్తున్నాం కదండి నేటి సమాజంలో. కానీ వారు ఏం నేర్పిస్తున్నారా అన్నది ఖచ్చితంగా తెలుసుకోవాలండి. మనం వాక్య పరిశీలన అనేది లేకపోతే ప్రతిదీ ఎవరు ఏం చెప్తే అదే నిజమని నమ్మే స్థితిలో వెళ్ళిపోతారండి. కాబట్టి మొదటిగా మనం పేతురు గారు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో ఏమేమి రాయబడి ఉందంటే, వీటిని గూర్చి తన పత్రికలన్నింటిలోనే బోధించుచున్నాడు, ఆయనను వాటిలో కొన్ని సంగతులు గ్రహించుటకు కష్టమైనవి. వీటిని విద్యావిహీనులు, అస్థిరులైన వారును తక్కిన లేఖనములను అపార్థం చేసుకుని తమ స్వకీయ నాశనమునకు అపార్థము చేయుదురు. అంటే ఇక్కడ పేతురు గారు చెప్తున్నారండి, కొన్ని మాటలు గ్రహించలేకపోతున్నారు కనుక దీని వలన ఏమవుతుందంటే అపార్థం అనేది జరుగుతుందని చెప్తున్నారండి. సంఘాలనేవి సిద్ధాంతాలు, కట్టుబాట్లు పెట్టుకుంటున్నాయి కదా. అసలు ఆ రోజుల్లో అంటే మనకి పౌలు గారు ఒక చోట ఏమని చెప్తారంటే, కొంతమంది ఏమో నేను అపోల్లో వాడనని, కొంతమందినేమో నేను పౌలు వాడనని, కొంతమంది ఏమో నేను క్రీస్తు వాడనని చెప్పుకుంటున్న వారి కొరకు ఏం చెప్తున్నాడంటే పౌలు గారు, నేను ఏమైనా మీ కొరకు రక్తం ఇచ్చి ప్రాణం పెట్టానా? నా కొరకు మీరు కొందరుగా ఇలా విడిపోవడం ఏంటి అంటే 2000 సంవత్సరాల క్రితం ఈ మాట అండి. అంటే సంఘాలుగా ఎవరికి వాళ్ళు విడిపోతున్నారండి. కానీ బైబిల్ గ్రంథంలో ఒక్కడే అంటే క్రీస్తును మాత్రమే అనుసరించాలి, ఒకే సంఘంగా ఉండాలని బైబిల్ మనకి బోధిస్తుందండి. కానీ ఎవరికి వాళ్ళు నేను వీరి పక్షాన ఉన్నాను, లేకపోతే నేను ఒక సిద్ధాంతానికి కట్టుబడి ఉన్నాను, ఇలా అప్పటి నుంచే మారిపోయాయండి.
అందుకనే పౌలు గారు కూడా తీతుకు రాసిన పత్రికలో తెలుపుతారండి. అదే మనకి 1వ అధ్యాయం 11వ వచనంలో చూసుకున్నట్లయితే, వారి నోర్లు మూయింపవలెను, అట్టివారు ఉపదేశింపకూడని వాటిని దుర్లాభం కొరకు ఉపదేశించుచు కుటుంబములకు కుటుంబములనే పాడు చేచున్నారంట. ఉపదేశింపకూడని వాటిని అంటే అవసరం లేని వాటిని గురించి చెప్తున్నారండి. నిజంగా బైబిల్కి భిన్నంగా మాట్లాడుతున్నట్లుగా మనకు అర్థమవుతుంది. ఏంటంటే కొంతమంది బోధకులు చెప్పేది మీరు బొట్టు పెట్టుకోకూడదని, లేకపోతే గాజులు వేసుకోకూడదని, ఇంకా మనం చూసుకున్నట్లయితే తెల్ల చీర కట్టుకోవాలని, ఇలాంటి మాటలు చెప్తున్నారండి. కానీ మనకి బైబిల్ గ్రంథంలో ఏమని వ్రాయబడింది అనేది పరిశీలన లేకపోవటం వల్ల బోధకులు ఏమి చెప్తే అదే నిజమని క్రైస్తవులైన వాళ్ళందరూ కూడా వింటున్నట్లుగా మనకు అర్థమవుతుందండి. మనకి బాప్తిసం తీసుకునే ముందు ఏమి కావాలి అంటే వీరు చెప్పిన సిద్ధాంతాలని పాటిస్తున్నారు. కానీ బైబిల్లో ఎక్కడా కూడా అసలు అలంకరణ గురించి వ్రాయబడలేదండి. అయితే ఏమని ఉంటుందంటే అపోస్తల కార్యాలు 2వ అధ్యాయం 38వ వచనంలో మారు మనస్సు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందుడి యేసుక్రీస్తు నామములో అని ఉంటుంది. ఇక్కడ ఏమని వ్రాయబడిందండి? మారు మనస్సు. మనస్సు అనేది మార్చుకోమంటున్నారు కానీ వేషం అనేది మార్చుకోమని ఎక్కడా లేదండి. అయితే అసలు మనకి ఈ యొక్క భారతదేశ సాంప్రదాయం ప్రకారం ఏంటంటే నిండుగా చీర కట్టుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి, గాజులు వేసుకోవాలి, మెట్టెలు పెట్టుకోవాలి, మంగళసూత్రాలు ధరించుకోవాలి. ఇవన్నీ కూడా ఏంటంటే హైందవులు అంటే వాళ్ళతో పాటు అంటే ఈ యొక్క భారతదేశ కట్టుబడి ఏంటంటే వీటినన్నిటినీ కూడా ధరించాలన్నదే మనం ఇప్పుడు ఎక్కడున్నామంటే భారతదేశంలో ఉన్నాం కాబట్టి ఈ యొక్క ఆచారాలు అనేది ప్రతి ఒక్కరూ కూడా పాటించాలి. మరి ఇలా తీసేసి బొట్టు తీసేసి గాజులు తీసి తెల్ల చీర అనేది ఎప్పుడు కట్టుకుంటారంటే భర్త చనిపోయిన వాళ్ళు మాత్రమే ఇటువంటి అలంకరణ అనేది కనిపిస్తూ ఉంటుంది. మరి క్రైస్తవులుగా ఎప్పుడైతే ఒక స్త్రీ అనేది యేసుక్రీస్తుని తెలుసుకొని ఆయనలోకి వచ్చిన తర్వాత ఇలాంటివి అంటే బొట్టు తీసి గాజులు తీసి మరి అలాగే తెల్ల చీర కట్టుకొని తన భర్త హైందవుడైనప్పుడు ఏమనుకుంటాడండి? చీ అంటే నేను ఇంకా లేనని నువ్వు ఇవన్నీ కూడా తీసేసావు కదా అని చెప్పి ఇక్కడ ఏం జరుగుతుంది? అక్కడ కుటుంబస్తులే కావచ్చు, బంధువులే కావచ్చు, స్నేహితులే కావచ్చు, ఇంటికి వచ్చినప్పుడు తన భార్యను చూసినప్పుడు నీవున్నా లేనట్టుగా నీ భార్య చూపిస్తుందని చెప్పవచ్చు. ఇలాంటప్పుడు ఏమవుతున్నాయండి? ఇక్కడ పౌలు గారు అందుకనే తీతుకు పత్రికలో రాశారండి, కుటుంబాలకి కుటుంబాలే పాడు చేయుచున్నారని ఆనాడు చెప్పబడిందండి. అంటే ఇలాంటి మాటలు చెప్తూ అంటే అలంకరణ అనేది దేవుని దృష్టికి చెడ్డది కాదండి. ఏంటంటే తగు మాత్రపు వస్త్రాలు మాత్రమే ధరించమన్నారు. మరొక చోట ఏమని ఉంటుందంటే ఆత్మయే జీవింపచేయను కానీ శరీరం కేవలం నిష్ప్రయోజనం. ఇలాంటి ఈ యొక్క ప్రయోజనం లేని వాటి గురించి చెప్పి, అలంకరణ గురించి చెప్పి ఎందుకండి అలా మోసం చేస్తున్నారు? నిజానికి మరి బాప్తిసం తీసుకున్నాక ఒక్క స్త్రీలు మాత్రమే అలంకరణ అనేది తీసేయాలా? పురుషులకు కూడా ఉండాలి కదా. మరి ఎందుకని ఇలా చేస్తున్నారు? మరి ఒక వీళ్ళు క్రైస్తవులైన వాళ్ళు బొట్టు తీసేస్తున్నారు, లేకపోతే ఇలా ఉంటున్నారు. మరి ముస్లిమ్స్ కూడా స్త్రీలకు కూడా బొట్టు ఉండదు కదండి. మరి వీళ్ళకి వాళ్ళకి మధ్య తేడా ఏముంటుందండి? కాబట్టే మనం ఏం ధరించుకోవాలా అన్నది మెయిన్ ముఖ్యమండి. క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ కూడా క్రీస్తును ధరించుకోవాలి అని మనకి గలతీ పత్రిక 3:26 వచనంలో కనిపిస్తుంది. అంటే ప్రతి ఒక్కరు కూడా క్రీస్తును ధరించారు. క్రీస్తును ధరించడం అంటే వీటి వలన మనము క్రైస్తవులని గుర్తించరండి. ఏ అలంకరణ అనేది ఇంపార్టెంట్ అంటే మనకి 66 పుస్తకాలతో కూడిన మాటలు, మన వాక్య పరిశీలన అనేది ఇంపార్టెంట్ అండి. నువ్వు చేస్తున్నది పరిచర్య ఈ విధంగా ఉండాలి. అంతేగాని ఇలా తెల్ల పువ్వులే పెట్టుకోవాలని, లేకపోతే తెల్ల చీర కట్టుకో, ఇలాంటి మాటలు చెప్తూ కూడా చాలామంది క్రైస్తవులైన వారిని మోసం చేస్తున్నారండి. మరి మనకి చూడండి, సృష్టిలో ప్రతి వాటిని కూడా ఎవరిచ్చారండి? దేవుడే కదా ఇచ్చాడు. మనం కూడా మన పిల్లలు చక్కగా అందంగా రెడీ అయితే మనం ఏమనుకుంటాం, చక్కగా పిలిచి చక్కగా ముద్దు పెట్టుకుంటూ ఉంటాం, ఎంత బాగున్నావు అమ్మా అని. అలాగే దేవుడు కూడా మరి అలంకరణ గురించి ఏమైనా కొన్నిటినే ఇచ్చాడా అంటే అన్నీ ఇచ్చాడు. మరి వాటిని మనం ధరించుకుంటే ఆయన కూడా ఆనందపడ్డానికే కదా ఇన్ని ప్రకృతిలో కూడా మనకి ఇవ్వడం జరిగింది. కానీ వీరేమో అలంకరణ గురించి వారు చెప్పే మాటలకి చాలామంది దేవుని యొద్దకి రావాలన్నా సరే భయపడుతూ ఉంటారండి. అంటే అలంకరణ అనేది ఎందుకు వద్దనాలంటే ఎక్కువ ఉండకూడదు. అలంకరణ అంటే అతిగా ఉండకూడదు. కొంతమంది చూడండి, అతి అనేది ఇంపార్టెంట్ కాదు. అతి వినయం అనేది చేస్తూ ఉంటారు కొంతమంది. ఏంటంటే వినయం అనేది ఓకే, కానీ అతి వినయం నటిస్తూ ఉంటారు కొంతమంది. అదేంటంటే అతి వినయం అనేది దూర్త లక్షణం అంటారు. అలాగే అలంకరణ కూడా నీకు ఇష్టం కదా చక్కగా తయారవ్వు, అంతేకాని ఎక్కువగా చేసుకోకూడదు. ఎక్కువ అలంకరణ అనేది ఉండకూడదు. మరి ప్రతివారు అంటే నరుడు అనేది దేవుడికి నరునికి మధ్య ఏమి అనేది మనకు కనిపిస్తుందంటే వేషం. అంటే నరుడైతే ఏం చూస్తాడండి? పై వేషాన్ని మాత్రమే చూస్తాడండి. అంటే పైన ఉండే అలంకరణను మాత్రమే చూస్తూ ఉంటాడు. కానీ దేవుడైతే అలా కాదండి. మన ఆత్మను అంటే మన యొక్క హృదయాన్ని చూస్తాడండి. ఒకసారి సమూయేలు గారిని దేవుడు ఆ యొక్క బెత్లెహేమునకు వెళ్ళి అక్కడ దావీదు గారిని రాజుని చేయడానికి ముందుగా అతన్ని పంపించడం జరుగుతుంది. అయితే ఎవరిని అన్నది సమూయేలుకి తెలియదండి. ఎవరిని దేవుడు ఎంపిక చేసుకున్నాడా అన్న విషయం సమూయేలు గారికి తెలియదు. నీవు ఆ యొక్క బెత్లెహేమునకు వెళ్ళి యెషయా కుమారుల్లో ఒకరిని నీవు అభిషేకించాలి, కాబట్టి నువ్వు వెళ్ళి అక్కడ నా కొరకు బలిని సిద్ధపరచు, ఆ కుటుంబాన్ని పిలవమన్నప్పుడు ఎప్పుడైతే సమూయేలు గారు వెళ్ళారో ఆ ప్రాంతానికి, అక్కడ ఉన్న వాళ్ళందరూ, ఊరు వాళ్ళందరూ కూడా అడుగుతారు. ఎందుకంటే ఆయన న్యాయాధిపతిగా ఉన్నాడు. మరి అలాగే అతడు ఏంటంటే దీర్ఘదర్శి కదండి. అతడు దేవుని గురించి మంచి మాటలు చెప్పడానికి వస్తున్నాడా మన ప్రాంతానికి, లేకపోతే ఏమైనా చెడు జరుగుతుందా అనే దృష్టితో వాళ్ళందరూ కూడా సమాధానంగా వచ్చుచున్నావా అని అడిగారండి. అప్పుడు ఆ సమూయేలు గారు ఏం చెప్పారంటే, సమాధానముగానే వచ్చుచున్నాను అని చెప్పి రావటం, అక్కడ యెషయా అని పిలిచి అక్కడ బలి అర్పించడం. అయితే మొట్టమొదట తన కుమారుడు అంటే ప్రథమ కుమారుణ్ణి పిలిచినప్పుడు సమూయేలు గారు ఏమనుకుంటారంటే, దేవుడు ఏర్పాటు చేసుకున్న మనిషి ఇతడే అనుకుంటా, ఎందుకంటే చక్కటి అందమైన వాడు, ఎత్తుగా ఉన్నాడు అని చెప్పేసి తను పై రూపమును మాత్రమే చూశాడండి. కానీ దేవుడు ఏమన్నాడంటే, మీరు మనుషులైతే పై రూపాన్ని చూస్తారు, కానీ నేనైతే పై రూపాన్ని కాదు, నేను హృదయాన్ని పరిశీలించే దేవుణ్ణని అక్కడ వ్రాయబడి ఉంటుందండి. అప్పుడు తర్వాత దావీదుని పిలవటం, ఆయన్ని అభిషేకించడం. అంటే ఇక్కడ మనకి వాక్యాన్ని అర్థం చేసుకున్నట్లయితే దేవుడు పై రూపాన్ని చూడటం లేదని మనకు అర్థమవుతుందండి. మరొక చోట ఏమని ఉంటుందంటే, వాక్య పరిశీలన అనేది ఎలా చేయాలి, ఏ వాక్యాన్ని బట్టి మరి వీళ్ళు అలంకరణ అనేది తగ్గించారు అని మనం చూసుకున్నట్లయితే మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయము 9-10 వచనాల్లో చూస్తే, స్త్రీలు ఎలా ఉండాలంటే అనుకువయు స్వస్థబుద్ధియు గలవారై ఉండి తగు మాత్రపు వస్త్రములు చేతనే గాని అరకొర వస్త్రాలతో కాక నిండుగా శరీరమంతా కప్పబడే వస్త్రాలు. అంటే ఇక్కడ ఏమనుంటుందంటే, జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగులు వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక దైవభక్తి గలవారమని చెప్పుకుని స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకోవాలి. అంటే తగు మాత్రపు వస్త్రములతో. మరి ఇప్పుడు చూస్తూ ఉంటారు కొంతమంది చిన్న చిన్న బట్టలు అనేది వేసుకుంటూ ఉంటారు. అలా ఉండకూడదని చెప్తున్నారండి. నిండుగా వేసుకోవాలి స్త్రీలు. మరి అలాగే జడలతో అన్నారు, జడ అనలేదు, జడ అనేది వేసుకోవాలి. జడలతో అంటే చాలామంది చూస్తూ ఉంటాం, చిన్న చిన్న జడలు అనేవి వేసుకుంటూ ఉంటారు. అంటే ఎక్కువ అతిగా ఉండకూడదు, కానీ జడలు వేసుకోవచ్చు. చక్కగా అలంకరణ అనేది బంగారం కూడా ఇక్కడ పెట్టుకోమన్నారు. మరి అలాగే కాకపోతే ఎక్కువ నాకు ఉన్నది కదా అని చెప్పి ఇంత బంగారం ఉందని చూపించుకోవడం కోసం అన్నిటినీ వేసుకోమనట్లా తగు మాత్రపు వస్త్రాల్ని మరి అలాగే బంగారాన్ని ధరించుకోవాలి. మరి కొన్ని చోట్ల ఏమని ఉంటుందంటే మరొక చోట 1వ పేతురు 3వ అధ్యాయం మొదటి నుంచి చూసుకున్నట్లయితే, 1వ పేతురు 3వ అధ్యాయం మొదటి నుంచి చూసుకున్నట్లయితే, అటువలే స్త్రీలారా మీరు మీ స్వపురుషునికి లోబడి ఉండుడి, అందువలన వారిలో ఎవరైనా వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తనను చూసి వాక్యం లేకుండానే తమ భర్తల నడవడి వలన రాబడవచ్చును. అలాగే కింద మాట ఏమని ఉంటుందంటే, జడలు అల్లుకొనుటయు బంగారు నగలు పెట్టుకొనుటయు వస్త్రములు ధరించుకొనుటయును వెలుపటి అలంకారం మీకు అలంకారంగా ఉండక, అంటే ఎక్కువ వేసుకోకూడదు, జడలు అనేది వేసుకోకూడదు అని ఉంటుంది. బంగారు నగలు, బంగారం అనేది వేసుకోవచ్చు, బంగారు నగలు అంటే ఎక్కువ ఉండకూడదు, దేన్నైనా సరే అతిగా ఉండకూడదు. మరి అలాగే అలంకరణ అనేది మనకి ఇక్కడ దేవుడు చెప్తున్నది ఏంటంటే ప్రతి వాటిని కూడా ధరించవచ్చు. ఎందుకనంటే భారతదేశంలో మనం పుట్టాం కాబట్టి మన దేశ పద్ధతిని అనేది మనం గౌరవించాలి. కాబట్టి ప్రతి వారు కూడా ఈ పద్ధతులను అనేది వేసుకోకూడదు అనేది మనకి ఎక్కడా కూడా రాయబడలేదండి. మరి ఎందుకని మరి బొట్టు విషయమే వీరు ఇలా చెప్తున్నారంటే, పాత నిబంధనలో ఉంటుంది పచ్చబొట్టు వేసుకోకూడదు. పచ్చబొట్టుని వీళ్ళు ఏం చేశారంటే బొట్టుగా మార్చేశారు. ఎందుకని పచ్చబొట్టు వేసుకోవద్దన్నారంటే చర్మ వ్యాధులు వస్తాయని. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం చాలా చోట్ల పచ్చబొట్టు అనేది వేసుకోవద్దని ఇప్పుడు చెప్తున్నారు. కానీ దేవుడు ఎప్పుడో బైబిల్ గ్రంథం ముందు పచ్చబొట్టు వేసుకోవద్దు, ఎందుకనంటే అది వేసుకోవటం వల్ల చర్మ వ్యాధులు అనేవి వస్తున్నాయని దాని దృష్టిలో పెట్టుకుని దేవుడు చెప్పడం జరిగింది. కాబట్టి ఎక్కడా కూడా మనకి వాక్యం బైబిల్లో ఎక్కడా కూడా అలంకరణ గురించి లేదని మనం గ్రహించాలండి. మరి ఇంకా మనం చూసుకున్నట్లయితే అలంకరణ అనేది మనకి ఉండాలి కొంతవరకు అనేది మనం గ్రహించాం కదండి. చాలామంది భయపడుతూ ఎప్పటికీ కూడా పెట్టుకోవాలని ఉంటుంది, కానీ ఎందుకంటే అమ్మ మా చర్చిలో వాళ్ళు ఒప్పుకోరని, లేకపోతే మా సంఘాలు ఊరుకోరని చెప్పి కొంతమంది ఇలా పై రూపాన్ని చూస్తున్నారండి. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అలంకరణ అనేది మనకి దేవుని రాజ్యానికైతే ఆటంకం అని మనకి బైబిల్ గ్రంథంలో ఎక్కడా కూడా వ్రాయబడలేదు. కాబట్టి మనకి నచ్చిన పువ్వుల్ని పెట్టుకోవచ్చు, చక్కటి రంగురంగుల చీరలు కట్టుకొని చక్కగా మనము దేవుని రాజ్యానికి మనం ఒక ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఎంత అందంగా తయారై వెళ్తామండి. చక్కటి జడలు వేసుకుంటాము చక్కగా, మరి అలాగే బంగారు నగలు పెట్టుకొని వెళ్తూ ఉంటాం కదండి. మనం కూడా దేవుని అంటే మనము సంఘానికి అంటే ఈ యొక్క పరలోక రాజ్యం అనేది సంఘాల్లోనే కనిపిస్తుందండి. కాబట్టి రాజ్యం అనేది ఇప్పుడు క్రీస్తు రాజ్యం అనేది మనకి జరుగుతుంది. కాబట్టి మనం చక్కగా అలంకరించుకొని దేవునికి మహిమ తెచ్చేవారుగా ఉండాలి. కానీ ఈ బొట్టు వల్ల అలంకరణ వల్ల ఎదుటి వాళ్ళు అంటే హైందవులే కావచ్చు, సమాజంలో ఉన్నవారు మనల్ని దేవుణ్ణి అవమానపరిచే విధంగా మన అలంకరణ అనేది ఉండకూడదని ఈ నా మాటలు ముగిస్తున్నానండి. Thank you all. God bless you.